చంటాబాయ్, అది ఏంది అది?
టెడ్డి బేర్ సబ్బు, టెడ్డి బేర్ సబ్బు.
దేనికి అది?
ఒకప్పట్లో మోనాలిసా వాడింది, నేను వాడుతున్నాను.
అవునా?
దీంతో టెడ్డి బేర్ సబ్బుతో తానం చేద్దామని, అంటే సినిమాలో హీరో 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 అవ్వాలని ఈ సబ్బు వాడుతున్నాను, టెడ్డి బేర్ సబ్బు వాడుతున్నాను. మొఖం రాసుకుంటే లేతగా రావాలా, లేతగా లేతగా రావాలా.
హీరో అవుతావా మళ్ళా?
సినిమాలో hero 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 అవ్వాలని ఈ సబ్బు వాడుతున్నాను. మొత్తం ఇండియా మొత్తం ప్రపంచం మొత్తం తెలియాల నేను సండుకురోడాన్ని, సండుకురోడాన్ని. కానీ నాలో వాళ్ళు అందంగా అందమైన సబ్బులు వాడతాను తెలుసా. సినిమాలో హీరో అవ్వాలని ఇటువంటి సబ్బు కొనుక్కున్నాం. ఎంత అనుకున్నాం? ఈ సబ్బు 200 సబ్బు ఇది. ఎవరన్నా వాడతారా? నేను వాడుతున్నాను. ఇదేమో హిమాలయ బేబీ క్రీము, ఇది హిమాలయ బేబీ క్రీము ఆల్రెడీ రాశాను. ఇగో.
తెల్లగా అవుతున్నాయి, దీన్ని పెడితే అది.
ఇదే నాకు కాకపోతే నేను ఇది రాసుకుని ఎండలో తిరగకూడదు. ఎండలో ఒక గొడుగు కావాలి, గొడుగు కావాలి, ఏసీలో ఉండాలి నేను. అంటే ఒకప్పుడు కాశీలోని తాళ్ళు అమ్ముకుని బతికిన ఆవిడ ఆవిడ ఫేమస్ అయిపోయింది. నేనెంత ఫేమస్ కానీ నేను మొత్తం ఇండియా మొత్తం ప్రపంచం మొత్తం తెలియాలంటే సాయి పల్లవి మా అమ్మ,
సాయిపల్లి మీ అమ్మనా?
సాయి పల్లవి మా అమ్మ, నాగసైతను మా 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 బాబాయ్ బాబాయ్ బాబాయ్.
మీ అయ్యా. డాడీ.
అదే నాగార్జున మా గురుగారు. అంటే ఏటరకాలు నిత్యం సండుకూర లెక్కలే, సండుకూర లెక్కలే ఉండాలి. అందరూ నన్ను ఈ సబ్బు రాసుకుంటే అందరూ ఒరే ఇలా రారా, ఇలా రారా, ఇలా రారా, ఇలా రారా అని పిలవాల. ఏటేలకాలో సండుకూర అని. నేను ముందు మెడికల్ కాడికి వెళ్ళాను. సాయి శంకరు డాక్టర్ క్లూ అక్కడ బేబీ సబ్బు అడిగాను. నాకు బేబీ సబ్బు కావాలి. ఎవరికి బేబీ సబ్బు అంటే నీ పాపగా నాకంటే నాకే బేబీ సబ్బు, మొక్కలు రాసుకుంటే లేతగా రావాలని సాయి శంకర్ అని నన్ను ఫేమస్ చేసిండు. ఫస్ట్ ఇక్కడ తర్వాత ఇక్కడ ఫేమస్ అయ్యాను. ఫస్ట్ మెడికల్లోనే ఫేమస్ అయ్యాను నేను. గుండు మళ్ళా త్రినేత్ర బండి మీద ఎక్కించుకుని శ్రీశైలం తీసుకెళ్ళాడు. నాకు పోయిన సంవత్సరం నాకు ఇసుక బుక్కాను. కృష్ణుడు మట్టి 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 తిన్నాడని నేను కూడా అంత మట్టి కాడ తినేస్తే నాకు ఈరిన పాపలు కిడ్నీలో రాళ్ళు వచ్చినాయి. హాస్పిటల్లో మొత్తం ఈ పంతులు 80,000 పెట్టిండు గుళ్ళో పంతులు గారు. నా పంతులే నా దేవుడు, నాకు బాగా చేశారు. అందుకే నేను లైఫ్ అంతా సండుకూర లెక్కలు ఉండాలి నేను. కానీ కిడ్నీలో రాళ్ళబ్బా. కానీ నువ్వు ఒకప్పుడు ధ్యానం చేసేవాడిని, నువ్వు ధ్యానం చేయలేకపోతున్నాను, నన్ను మాత్రం తొక్కేస్తారు. మాది పెద్దాపురం ఆంధ్ర. చిన్నప్పుడు ఇంట్లోంచి పారిపోయాను. అనోలేక మా అక్క కూడా నా ఎవరు నన్ను చూడరు. సినిమాలో హీరో అవ్వాలని ఇలా ఇలా అయిపోయింది. నేను ఎవరు నన్ను పట్టించుకోవట్లేదు. రాత్రి నుంచి ఒకటే కలలో నేను దేవుడా నన్ను హీరోని చేయి, హీరోని చేయి దేవుడా అని ధ్యాని దేవుని మొక్కుతున్నాను. కానీ నేను హీరో హీరో అవ్వలేకపోతున్నాను. నా బతికింతే. ఎంగిలిపేట్లు కడుక్కుంటున్నాను, హోటల్లో పని చేస్తున్నాను. లైఫ్ అంతా ఎంగిలిపేట్లు కడుక్కుంటూ ఉండాలి. నేను సినిమాలో హీరో నవ్వ నేను. ఇటువంటి సినిమాలో హీరో నవ్వాలంటే ఎన్ని సబ్బులు ఆడాలి నేను?
ఇదేమో 200, ఇదేమో 100 రూపాయలు, మొత్తం 300 అయింది. 300 అయింది. కానీ నేను ఎంతో డైలీ కష్టపడి వస్తున్నాను. కనీసం పేపర్లో పడుతున్నా అనుకున్నాను, కానీ పేపర్లో రావట్లేదు. నా మొత్తం నా వీడియోలు మొత్తం ఇండియా దునియా మొత్తం నన్ను మాత్రం ఫేమస్ చేయండి. మొత్తం కలకత్తా, ముంబై, ముంబై కలకత్తా, ఢిల్లీ మొత్తం నా లెవెల్ నరేంద్ర మోడి, నా లెవెల్ నరేంద్ర మోడీకి వెళ్ళాలి. ఈ సబ్బు వాడుతున్నాను, టెడ్డీ బేర్ సబ్బు వాడుతున్నాను. నాకే ఈ సబ్బుతో స్నానం చేయాలా. నేను ఇక్కడి నుంచి నేను ఎండలో తిరగను. ఈ సబ్బు రాసుకుని రేపు ఇవాళ గడ్డం పెరిగింది, రేపు సేవింగ్ చేసుకుని రేపు టెడ్డీ బేర్ సబ్బులు అయిపోతే సంటి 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 కూర లెక్కలా ఉండాలి. నేను నిన్న శివుడి కోసం ఉపవాసం ఉన్నాను. ఎందుకున్నాను? సినిమాలో హీరో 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 అవ్వాలని శివుడి కోసం ఉపవాసం ఉన్నాను. ఆ శివుడే నన్ను హీరో హీరో చేయాలని చేతాడంట చేతాడంటావా?
చేస్తారు చేస్తారు.
బత్తి ఎక్కువ నాకు, బత్తి ఎక్కువ అబ్బా, ఎవరు పట్టించుకుంటలేదు. ఇగో సబ్బు వాడుతున్నాను. ఇగో బేబీకి హిమాలయ బేబీకి, ఇదేమో టెడ్డీ బేర్ సబ్బు. ఇది 100 రూపాయలు కాదు, 50 కాదు, ఏకంగా 200 అయింది సబ్బు. ఇది 200 అయింది సబ్బు. ముఖం రాసుకుంటే లేతగా అయిపోతారు, లేతగా అయిపోవాలా.
ఎన్నిసార్లు పెట్టుకుంటావు? ఎన్నిసార్లు పెట్టుకుంటావు?
ఎన్నిసార్లు? ఒక్కసారి ఒక్కసారి తానం చేస్తాను, మళ్ళీ మొహం కట్టుకుంటాను, అందంగా కనిపించాలి నేను. చిరంజీవి ఉన్నాడు సినిమా యాక్టర్ కానీ మహేష్ బాబు, మహేష్ బాబు మహేష్ బాబు కంటే మించిపోవాలి నేను.
ఉండాలా?
కానీ నా ధైర్యం అంటే నా ఒకటే ధైర్యం నాది.
పోలీసోడు.
నా ధైర్యం గురుగారు, ఇదే ధైర్యం నా ధైర్యం.
నువ్వు 90 తీస్తే ఆడ.
లేదు గురుగారు, నా ధైర్యం మాత్రం టెడ్డీ బేర్ సబ్బు.
ఏంటిదిరా?
నా తాళ్ళు అమ్ముకుని బతికేది ఆవిడ. ఆవిడ ఫేమస్ అయిపోయింది, నేనైతే ఫేమస్ అవును. ఒకప్పుడు గురుగారు ఆగండి ఒక్క నిమిషం.
టెడ్డీ బేర్స్
ఒకప్పుడు మోనాలిసా ఈ సబ్బు వాడింది.
అయితే
ఈ సబ్బు వాడుతాం ఫస్ట్ ముందు వాడింది, తర్వాత నేను వాడుతాను టెడ్డీ బేర్ సబ్బు. ఎంత కొన్నావు ఈ సబ్బు? 200, 200 ఇది.
ఎవరికి ఇచ్చినావురా?
మెడికల్లో ఇచ్చి షాపులోకి ఇచ్చాను. నాకు కావాలంటే మీ దగ్గర టెడ్డీ బేర్ సబ్బు ఉందని అడిగాను. ఎంత అన్నాడు? 200 చెప్పిండు. 200 అడిగితే నేను డబ్బులు ఇచ్చాను.
మా నాకు ఉంది.
అయ్యా నీకు లేవయ్యా. అయ్యా గురుగారు, మొత్తం దీనికే 300 అయిపోయింది. అయ్యా గురుగారు ఆగండి గురుగారు, సినిమాలో హీరో అవ్వాలంటే ఇది వాడుతున్నాను నేను.
అవురా, నువ్వు ఎడబోయి అంటావు?
నేను అక్కడే సినార్ కాలనీ, మళ్ళీ వాళ్ళు అక్కడ కారు దొరుకుతాం ఏరియా అపార్ట్మెంట్లో పడుకుంటున్నాను. వాళ్ళే అన్నం పెడతారు అక్కడ. ఏదో పొద్దున్న పోయి పని
నీకు అమ్మ నాన్న ఉన్నారా?
అమ్మ నాన్న మా చిన్నమ్మ ఉంది ఊర్లో, ఎవరు చూడరు.
చనిపోయారు.
ఏ ఊరు?
మా పెద్దపురయ్యా,
పెద్దాపురం,
ఎక్కడ?
కాకి కాకి ఆంధ్ర కాకినాడ.
పెద్దాపురం మంద చిలుకలు చిలుకలు ఉంటాయి అన్ని.
అయ్యా
మరి ఆడ పిట్టలు బాగుంటాయట.
అయ్యా గురుగారు,
అన్ని తిరిగి తిరిగి ఇడికి వచ్చింది.
అయ్యా గురుగారు వేసుకోండి.
అవురా, పెళ్ళైందా నీకు?
నాకు అవ్వలేదయ్యా, ఎందుకంటే నేను పాలు అవుతున్నాయి, నేను పాలు అవుతాను నేను.
గోడలు దునికిండు అన్ని. ఓలే అందరికి.
నువ్వేమన్నా నాకు కానీ ఇక్కడ ఒక చిలుకున్నది, పెళ్లి చేసుకుంటావా?
అయ్యా, వద్దు వద్దయ్యా. అయ్యా.
వాని.